అంటే మన సంపాదనలో కూడా మనం యాభై శాతం ఖర్చు పెట్టుకోవాలి, పాతిక దానం చేయాలి, ఇంకో పాతిక పొదుపు చేయాలి ఖచ్చితంగా. రకరకాల పథకాల్లో ఎల్ఐసి వారి పథకాలన్నీ ఉంటాయి, జీవన శాంతి, జీవన అక్షయ, జీవన అభయ, రకరకాలు ఉంటాయి. వేసి ఎందుకని భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు. ప్రతి నెల లక్ష రూపాయల ఆదాయం ఉండేవాళ్ళు పాతిక వేలు పొదుపు చేశాడు అనుకోమ్మా, నెలకు పాతిక వేలు ఆలోచించండి మీరు. ఎంత అయిందండి? ఏడాదికి మూడు లక్షలు అయింది, పదేళ్లకు ముప్పై లక్షలు అయింది. ఎందుకు వస్తున్నాడు దరిద్రం అసలు? మనకు పొదుపు చేసే అలవాట్లేదు. మనం ఏం చేస్తామంటే ఈ లక్షకు కాదు, రెండు లక్షలకు సరిపడా ఆన్లైన్లో అమెజాన్ కొరియర్ వాడిని రప్పిస్తాం. అందుకే అప్పులు పాలవుతాం. రెండు లక్షలకు సరిపడా ఆన్లైన్ నొక్కో, ఫోన్ ఉందో నొక్కాయి, ఇంటికి వచ్చేస్తుంది ఇంత డబ్బా. ఇదివరకు దుకాణాలకు వెళ్ళి కొనుక్కునేవాళ్ళు, ఇప్పుడు అక్కర్లేదు కదా, నొక్కేస్తే వచ్చేస్తుంది. తర్వాత నొక్కుతాడు బేక. ఈ లక్షకి జీతం ఉంటే రెండు లక్షలకి సరిపడ మీరు సామాన్లు కొనుక్కొని పెట్టుకుంటే, వైభవాలు పెట్టుకుంటే, టూర్లు యాత్రలు పెట్టుకుంటే ఎక్కడి నుంచి ఉంటుందండి ఆదాయం? ఒక లెక్క ఖచ్చితంగా. సగం ఖర్చు పెట్టుకుందాం, యాభై వేలే ఉంది, వాడు సగమే పాతిక వేలు ఖర్చు పెట్టుకోవాలి. పన్నెండు వేల ఐదు వందలు దానం చేయొచ్చు, పన్నెండు వేల ఐదు వందలు దాచుకోవాలి.